అందరికీ నమస్కారం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు జనవరి 14వ తారీఖు. ఈరోజు ఇండియాలో అయితే చాలా సంబరంగా అయితే జరుగుతాయి. ప్రతి కుటుంబంలో కూడా హ్యాపీగా ఉంటారు. కువైట్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే ఏమీ లేవు, కానీ కువైట్లో ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది ఈరోజు. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో ఆల్ముల్లా ఎక్స్చేంజ్ కానీ, మొజైని కానీ, ఏ బ్యాంకులో కూడా మనం ఎక్స్చేంజ్ చేసిన మనీ ఒక దినార్ వచ్చి 280 రూపాయలు. హైయెస్ట్ రేటు ఈరోజు అయితే ఒక దినార్ 280 రూపాయలకి అయితే ఉంది. మన ఇండియా రూపీస్ అయితే బాగా డౌన్ అయిపోయింది ఈరోజు ట్రేడింగ్లో. కువైట్ దినార్ రేట్ వచ్చి 280 రూపాయలకి అయితే ఉంది మన ఇండియా డబ్బులు. ఈరోజు మనకు సెలవు లేకపోయినా కానీ మన జమియాల్లో దగ్గరలో ఉండి జమియాల్లో అయితే ఎక్స్చేంజ్ బ్యాంకులు ఉంటాయి కాబట్టి ఎవరన్నా సెండ్ చేయాలనుకుంటే ఈరోజు సెండ్ చేసుకోండి. చాలా ఎక్కువ రేట్ ఇది, 280 రూపాయలు ఒక దినార్ వచ్చి. ఈ గోల్డ్ విషయానికి వస్తే 22 క్యారెట్ ఒక గ్రామ్ వచ్చి 24 దినార్లుగా అయితే ఉంది. ఇది కూడా గుడ్ న్యూసే. కువైట్లో గోల్డ్ రేటు కూడా బాగానే తగ్గింది. ఎవరన్నా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు గోల్డ్ రేటు. కువైట్లో సంక్రాంతి సంబరాలు అయితే లేవు, కానీ ఈరోజు సాయంత్రం అయితే మా ఇంట్లో పార్టీ అయితే ఉంది. దానికోసం మార్నింగ్ నుండి నా సేవ చూడాలి, ఒకసారి చూపిస్తాను. పోయిన ఏడాది కప్పెట్టేసాం ఇవన్నీని క్లాత్ వేసి, ఇప్పుడైతే బయటికి తీసాం ఇవన్నీని. ఇవన్నీ తీసి గ్రిల్ ఒకటి క్లీన్ చేసి ఈరోజు గ్రిల్ కూడా ఉంటుంది. అలాగే ఈ కుషన్లో ఇవి అన్నీ కూడా ఉతికి ఆరేసాను ఇవన్నీని. మా ఇంట్లో పని మనిషి అయితే వాళ్ళ ఫిలిపిని దేశం వెళ్ళింది. ఈ డ్యూటీ అంతా మనకే పడ్డది. అది ఉంటే ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి మిషన్లో వేసేస్తుంది, పైన వాష్ అయిపోతాయి. కానీ అవి లేక మనం ఇవన్నీ క్లీన్ చేసి చేసాం ఇవన్నీ కూడా. ఈ పని అంతా ఇలా అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెడీ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు మటన్ మజ్బూస్ అయితే వండాలి. ఈరోజు మా లంచ్ అదే, మటన్ మజ్బూస్. ఇటు ఇంట్లో పార్టీ అంటే చాలా చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది ఆడవాళ్ళకి. మార్నింగ్ నుండి సాయంత్రం ఈ పార్టీ అయ్యే వరకు కూడా పని ఎక్కువగా ఉంటుంది. చూసారా, నేనైతే ఇదిగో గ్రిల్ కూడా క్లీన్ చేశాను. చైర్లు, మ్యాటీలు మొత్తం అన్నీ కూడా క్లియర్ చేస్తాను ఇవాళ. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు మొదలవుతుంది ఫ్రెండ్స్ రావడం. తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పటికి ఏ పది అవుతుంది. తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మనం పడుకోవాలి. ఆడవాళ్ళు అయితే క్లీన్ చేసి తర్వాత ఆ ప్లేట్లు అన్నీ కూడా కడిగి అప్పుడు పడుకుంటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.